తలలో వచ్చినట్టు ప్రార్థన చేసుకుందామండి.
కొంచెం ఇటు జరుగు. చాలు చాలు, కొంచెం కొంచెం.
ప్రార్థన చేసుకుందామండి. పరలోకమందున మా కన్న తండ్రి, ఈ రాత్రికాల సమయంలో తండ్రి మేమందరం తండ్రి మీ యొక్క సన్నిధి చేరి ఈ విధంగా ప్రార్థన చేసుకోవడానికి మీరు మాకు ఇచ్చిన సమయాన్ని బట్టి మీకు కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. దేవా, ఈ యొక్క కూడికని తండ్రి ఏర్పాటు చేసిన కుటుంబాన్ని మీరు దీవించండి తండ్రి. వారి యొక్క జీవితాల్లో తండ్రి ఇంకా అనేకమైన మేలు పొందడానికి మీకు కృప సహాయం దయచేయండి అయ్యా. అదేవిధంగా తండ్రి ఇక్కడ కూడి ఉన్న ప్రతి ఒక్క బిడ్డను మీరు దీవించండి. మేమందరం వాక్యానుసారంగా బ్రతకడానికి మీ కృప మా అందరికి సహాయం దయచేస్తూ తండ్రి, మీరున్న నిత్య రాజ్యంలో మేమందరం ప్రవేశించడానికి మీ కృప సహాయం దయచేయమని తండ్రి త్వరలో ఉన్న క్రీస్తు ప్రభుల వారి పేరిట అడిగి వేడుకుంటున్నామా కన్న తండ్రి, ఆమేన్. ప్రభునామాన్ని బట్టి మీ అందరికీ వందనాలండి. ఏమండి, ఈ భూమి మీద ఉన్న మనందరం ఎక్కడి నుండి వచ్చామండి?
దేవుని దగ్గర నుంచి,
చిన్నపిల్లలు కానీ పెద్దవారు కానీ, ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న సౌమ్య కానీ ఎక్కడి నుండి వచ్చిందండి?
దేవుని
ప్రభువా, తరతరముల నుండి నాకు నివాస స్థలము నీవే.
మాకు నివాసం నీవే.
మనందరం దేవుడి దగ్గర నుండి వచ్చామండి. దేవుడి నుంచి ఆదాము గారిలోనికి వచ్చామండి. ఆదాము గారిలో నుండి అవ్వమ్మ గారిలోకి వచ్చామండి. తర్వాత మన ముత్తాతలు ముత్తాతలు తాతలు అలా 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 తండ్రి గర్భంలోకి వచ్చామండి. తండ్రి గర్భంలో నుంచి తల్లి గర్భంలోకి అండి. తల్లి గర్భంలో తండ్రిలో నుంచి తల్లి గర్భంలోకి వచ్చామండి. అయితే తల్లి గర్భంలో దేవుడు మనిషిని చాలా వింతగా తయారు చేశాడండి. ఈ ప్రపంచ వింతల్లో ఏడు వింతలైతేనండి, మనిషికి అందని వింతే మన మన మానవ శరీరం అండి. మనిషికి అందని వింతే మా మానవ శరీరం అండి. ఎంత అద్భుతంగా దేవుడు నిర్మించాడంటేనండి, ఒక కన్ను పోతే వేరొక మనిషి నుండి తీసుకోగలం కానీ మనిషి తయారు చేయలేడండి కన్నునండి. ఒక కాలు పోతే ప్లాస్టిక్ కాళ్ళు అలా తయారు చేయగలడు కానీ నిజమైన కాళ్ళను తయారు చేయలేడండి మనిషి అండి. అందుకే దావీదు గారు అంటారు కదండి, దేవా తల్లి గర్భంలో నీవు తయారు చేసిన చూ నా యొక్క జన్మను చూసుకున్నట్లయితే ఆశ్చర్యం వేస్తుంది అన్నారు. తల్లి గర్భంలో నువ్వు నన్ను చేసిన విధానాన్ని చూస్తే భయమును ఆశ్చర్యం కలుగుతుంది అంటండి. ఆయన ఆశ్చర్యకరుడండి. ఆశ్చర్యంగా ఆ యొక్క తల్లి గర్భంలో దావీదు గారిని చేయడం అనేది, దావీదు గారి లాగే దేవుడు మనల్ని కూడా తల్లి గర్భంలో నిర్మించాడండి. ప్రియమైన దేవుని పిల్లలారా, కొన్ని కోటాను కోట్ల అండాలు, కోటాను కోట్ల శుక్రకణాలు తల్లి అండం ఒకటి విడుదలైనప్పుడు ఒకే ఒక్క శుక్రకణాన్ని తీసుకుంటుందండి. కోటాను కోట్ల శుక్రకణాలు ఉంటాయి, కానీ అండం మాత్రం ఒకే ఒక్క శుక్రకణాన్ని తీసుకుంటుందండి. రాలిపోయినవన్నీ మనం కాదండి, ఒకే ఒక్క తీసుకున్న ఆ అండమే, అండం తీసుకున్న ఒకే ఒక్క శుక్రకణమే భూమి మీద బతికిన మనమండి. ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ రకంగా దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకున్నాడండి భూమి మీద పుట్టడానికండి. అయితే దేవుడు కొంతమందికి ఆడపిల్లల్ని ఇస్తాడు, కొంతమందికి మగపిల్లల్ని ఇస్తాడు. మరి కొంతమంది నాకు అసలు పిల్లలే లేరని ఏడుస్తుంటారండి. ప్రియమైన దేవుని పిల్లలారా, నాకు అసలు పెళ్ళయి నాకు పది సంవత్సరాలు అయింది, ఇరవై సంవత్సరాలు అయింది, ముప్పై సంవత్సరాలు అయింది, కానీ నాకు పిల్లలు లేరని బాధపడతారండి. కానీ వారి మీద పిల్లలు ఉన్న వాళ్ళు గొప్ప వాళ్ళే కదండి. అదేవిధంగా అండి, దేవుడు ఒక కుటుంబంలో ఆడపిల్ల, ఇద్దరు ఆడపిల్లలు ఇచ్చారు అనుకుందామండి. దేవుడు మన మనసెరిగిన దేవుడండి. మనకి ఏది అవసరమో ఆయనకి తెలుసండి. ఫర్ ఎగ్జాంపుల్, ఒక తండ్రికి ఇద్దరు కొడుకులేనండి, మాలాగండి. రేపొద్దున్న నా కొడుకులు నన్ను చూస్తారని నమ్మకం లేదండి. కానీ ఆడపిల్ల అమ్మకు బాగోపోతే లేపి స్నానం చేపించి శుభ్రంగా చూసుకుంటుందండి. తలదువ్వి పేలేరి శుభ్రంగా చూసుకుంటుందండి. ఈ రోజున ప్రియమైన దేవుని పిల్లలారా, కొడుకులండి, తల్లిదండ్రులు కూలి పని చేసుకుని ఆ కొడుకుల్ని ఇంజనీర్ చదివించారండి, కలెక్టర్లు చదివించారండి. కానీ తల్లిదండ్రుల్ని రోడ్డు మీద వదిలేసిన పరిస్థితులండి. కానీ కొడుకులను కంటం కంటే కూతుర్లు కంటం బెస్ట్ అండి. కాబట్టి ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ యొక్క బహుమానం అనేది ఎవరిచ్చారండి? యెహోవా ఇచ్చి బహుమానం అండి. మన యొక్క స్థితిగతులన్నీ ఆయనకి తెలుసండి. మనం ఎలాంటి వారమో, మన మన పరిస్థితి ఏంటో, మనం దేన్ని ఎదుర్కోగలమో, దేన్ని ఎదుర్కోలేమో అన్నీ దేవుడికి తెలుసండి. కాబట్టి ప్రియమైన దేవుని పిల్లలారా, మనకు దేవుడిచ్చిన బహుమానాన్ని బట్టి మనం దేవుని మహిమపరచాలండి.
అదేవిధంగా అండి చూసుకున్నట్లయితేనండి, ఈ లోకానికి ఈ రకంగా వచ్చిన పిల్లల్ని పెంచే బాధ్యత దేవుడు ఎవరికి ఇచ్చారండి? తల్లిదండ్రులకే ఇచ్చాడండి. తల్లిదండ్రుల్ని పెంచమని దేవుడు చెప్పడం అనేది జరిగిందండి. చెప్తూ చెప్తూ ఏం చెప్పాడండి దేవుడు? నీవు నడిచినప్పుడు, నువ్వు పడుకున్నప్పుడు, నువ్వు ఎక్కడికి వెళ్ళినా సరే నువ్వు దేవుని యొక్క మాటలు చెప్పాలని దేవుడు చెప్పాడండి. కానీ ఈరోజు కొంతమంది తల్లిదండ్రులు ఏం చేస్తున్నారండి? దేవుని యొక్క సన్నిధికి రావట్లేదండి. దేవుని యొక్క సన్నిధికి రావట్లేదండి. పెద్దలు సామెత చెప్తారు కదండి, ఒక ఆవు ఒక దూడ ఉన్నాయంటండి. ఆవెళ్ళి విస్తారంగా గడ్డి చేలో ఉంటే అందులో మేస్తుంది అంటండి. మరి దూడ ఎక్కడ మేస్తుందండి? అంతే కదండి. మనం లోకంలో బ్రతికామనుకోండి, మన పిల్లలు కూడా లోకానికి అలవాటు పడిపోతారండి. మన పిల్లలు కూడా అలవాటు పడిపోతారండి. ప్రియమైన దేవుని పిల్లలు, మనం సంతోషించదగిన విషయం ఏంటంటేనండి, ఇక్కడికి వచ్చే ప్రతి ఒక్కరూ కుటుంబంతో సహా వస్తున్నారండి. అది సంతోషకరమైన విషయం అండి. దేవుడు మనకు ఆ అవకాశాన్ని ఇచ్చాడండి. అదేవిధంగా మన పిల్లల్ని దేవుళ్ళో పెంచడానికి చిల్డ్రన్స్ స్కూల్ అండి, చిల్డ్రన్స్ స్కూల్ అని సార్ ఏర్పాటు చేయడం జరిగిందండి. ఇంకా సంతోషకరమైన విషయం అండి. ఒకరోజు నేను చూశానండి, చిన్నపిల్లలు ఒక పక్క వాక్యం నేర్పిస్తూ కోటేశ్వరక్క సారో, మనమైనా అలా చూస్తామో చూడమో కానండి, పిల్లల్ని రౌండ్ షేప్లో కూర్చోబెట్టి వాళ్ళకి క్లాస్ అయిపోయిన తర్వాత పులిహోరను లేకపోతే ఏదో ఒకటి వాళ్ళు తినిపించడం నిజంగా నాకు అనిపించిందండి. మనమైనా మనం మన పిల్లల్ని చూస్తామా అన్నట్లు అంత బాధ వేసేసిందండి నాకు ఆ రోజున. సంతోషం, బాధ అంటే ఆనంద బాష్పాలండి. కాబట్టి దేవుడు మనకి పిల్లలు ఇచ్చాడు. కొంతమందికి ఈ అవకాశం కూడా లేదు, పిల్లల్లో ఉన్న అవకాశం కూడా లేదండి. దేవుడు మనకి ఇచ్చిన పిల్లల్ని ఇందాక సార్ చెప్పినట్టుగా దేవుని యొక్క శిక్షలో పెంచాలని, అదేవిధంగా మనకి ఇక్కడ చిల్డ్రన్స్ క్లాస్ అని ఉంది కదండి, ఆ యొక్క అవకాశాన్ని వినియోగించుకోవాలని నా యొక్క కొద్ది మాటలను ముగిస్తున్నానండి. ప్రార్థన చేసుకుందామండి. పరలోకమందున మా కన్న తండ్రి దేవా, ఇగో తండ్రి, మీరు మాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి మీకు కృతజ్ఞత స్తుతులు తండ్రి. మా పిల్లలను తండ్రి నిజంగా తండ్రి మీ యొక్క వాక్యానుసారంగా బ్రతికిస్తే తండ్రి మా బ్రతుకులు ఎంతో అద్భుతంగా ఉంటాయి తండ్రి. దేవా, మేము మాతో పాటు మా పిల్లలు కూడా తండ్రి వాక్యానుసారంగా బ్రతకడానికి మీ కృప సహాయం దయచేయమని తండ్రి త్వరలో క్రీస్తు ప్రభుల వారి పేట అడిగి వేడుకుంటున్నాం మా కన్న తండ్రి, ఆమేన్.
చెమటి చీమలెక్క తర్వాత చెప్పమ్మా. కృష్ణ ఆప్సి స్వామి.